ఏం చేస్తున్నావు?
ఇది తపేలా రొట్టె అని వేసానండి.
అలాగా?
ఇది రాగి పిండితోటి చేశాను. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఉల్లిపాయలు వేసి కొంచెం ఉప్పు వేసి రాగి పిండిలో కలిపి ఈ విధంగా డేషాలో వేశాను. మరి ఇది వస్తుందో లేదా అని నాకు డౌట్గా ఉంది, చూద్దాం.
ఎందుకు రాదు, వస్తుంది.
ఇది వస్తుందో రాదా అని కొంచెం టెన్షన్ ఉందండి, కానీ చక్కగా వచ్చింది. ఫ్రెండ్స్, నిజంగా చక్కగా వచ్చిందండి, చూడొచ్చు. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ చూడండి, తపేలా రొట్టె ఎలా ఉందో టేస్ట్ చూడండి.
రాగి పిండితో చేసావా ఇది?
రాగి పిండితో చేశానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి చేశాను. కరకరలాడుతుందా? ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని చూస్తున్న ప్రతికోవచ్చండి. రాగి పిండి అయితే బలం అని అలా చేశాను. ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా దోసకాయ కోడిగుడ్డు కూర వండానండి. చాలా బాగుంటుంది. నిజంగా ఉట్టి దోసకాయ తినాలంటే చాలామంది తినరు కదండి. అలాంటప్పుడు ఇట్లా ఎగ్స్ వేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఒక పూటకే మగ్గిపోయాయండి. వీటితోటి ఇప్పుడు జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే బనానా జ్యూస్ని తయారు చేశాను. ముందుగా బనానాస్, మిల్క్, అలాగే కొంచెం చల్ల వాటర్ వేసి మిక్సీ పట్టానండి. ఇందులో కొంచెం బూస్టు, అలాగే ఖర్జూరం ముక్కలు వేశాను. చాలా బాగుంటుంది. జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదండి, అందుకని చెప్పేసి ఈ విధంగా చేశాను.